ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. పెళ్లి ఒత్తిడితో ఒక సీరియల్ నటి ఆత్మహత్య చేసుకున్న ఘటన తమిళ, కన్నడ సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ఇటు చాలా సీరియల్స్లో ఆవిడ వర్క్ చేసింది. పెళ్లి చేసుకోమనే ఒకే ఒక్క ఒత్తిడితో నందిని ఆత్మహత్యకు పాల్పడింది. బెంగళూరులోని తన ఇంట్లో ఆవిడ సూసైడ్ చేసుకుని విగత జీవిగా కనిపించింది. ఒక్కసారిగా ఆవిడ బంధువులు వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. సో ఒక షూటింగ్కి వెళ్తాను కాసేపట్లో, సో నాకు నేను ఫ్రెష్ అప్ అవ్వాలి అని చెప్పి పైకి వెళ్ళిన నందిని విగత జీవిగా సూసైడ్ చేసుకొని ఒక సూసైడ్ నోట్ కూడా రాసి చనిపోయింది. నా చావుకు ఎవరూ కారణం కాదు, కేవలం పెళ్లి ఒత్తిడి చేస్తున్నారనే ఒక నోట్ రాసి చనిపోవడం జరిగింది. అయితే తెలుగు, ఇటు కన్నడ, ఇంకా తమిళ ఏదైతే సినీ ఇండస్ట్రీలో నిజంగా విషాదం రేగిందని చెప్పాలి. సో చిన్న వయసులోనే నందిని తన ద్విపాత్ర అభినయం చూపించింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ అమ్మాయి బీటెక్ ఆపేసి మరీ నిజంగా యాక్టింగ్ మీద ఉన్న ఆ ఇంట్రెస్ట్తో ఈ రంగంలోకి వచ్చింది. సో ఒకసారి ఆవిడ గతంలో రీల్స్ కూడా చాలా వైరల్ అయ్యాయి ఆవిడ, ఒకసారి చూద్దాం. యా సో ప్రముఖ సినీ నటి నందిని మృతి చెందడం తమిళ, కన్నడ టెలివిజన్ రంగాలను ఒక్కసారిగా విషాదం నెలకొంది. బెంగళూరులోని తన నివాసంలో ఆమె మరణించగా ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సో ఎలా చనిపోయింది ఏంటనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే కేవలం సూసైడ్ నోట్ ఉందే ఉంది అనే ఒకే ఒక్క రీజన్తో ఇప్పుడు పోలీసులు కూడా దీన్ని, ఈ కేసుని సీరియస్గా తీసుకుంటారా లేదా అన్నది కూడా తెలియాల్సి ఉంది. ఎందుకు పర్టికులర్గా అక్కడ నోట్ ఉంది కాబట్టి నోట్లో చాలా నీట్గా మెన్షన్ చేసింది, ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒత్తిడి చేస్తున్నారనే ఒక ఉద్దేశంతోనే నేను చనిపోతున్నానంటూ, నా చావుకు ఎవరూ కారణం కాదంటూ ఆవిడ నందిని క్రిస్టల్ క్లియర్గా నోట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నిజంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన నందిని సొంత భాష కాకపోయినా సరే కన్నడ, తమిళ సీరియళ్లలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా తమిళంలో ద్విపాత్రాభినయం చేసి గౌరీ సీరియల్ ఆమెకు మంచి పేరు తీసుకొచ్చిందని చెప్పాలి. సో ఇటీవల వరకు బెంగళూరులోనే షూటింగ్ జరిగిన ఈ సీరియల్ తాజాగా చెన్నైకి మారింది. కొద్ది రోజులు విరామం కోసం నందిని బెంగళూరుకు వచ్చిన సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. అంటే ఒకవేళ అంటే ఒక నందిని బేసిక్గా ఆవిడ క్యారెక్టర్లు ఏ వేసినా సరే సీరియల్స్లో అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈవెన్ గౌరీ సీరియల్లో కూడా ఆవిడ డబుల్ యాక్టింగ్ చేసింది, దాంట్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండే క్యారెక్టర్. సో అంటే అంటే పర్సనల్గా ఆవిడ ఎలా ఉంటుందో ఏంటో తెలియకపోయినా, సో ఆ షూటింగ్ గ్యాప్ వచ్చిన సమయంలో ఆవిడ వచ్చి సూసైడ్ చేసుకోవడం అండ్ సూసైడ్ నోట్ రాయడం, ఇదంతా నిజంగా యాదృచ్ఛికంగా ఉంది ఒక రకంగా చెప్పాలంటే. నందిని అకాల మరణంపై వాళ్ళ సహ నటులు, తోటి యాక్టర్స్ వీళ్ళు కూడా స్పందిస్తున్నారు. సో ఒక్కసారి మేము షాక్ గురయ్యాం, నందిని అయితే ఇలా చేస్తుంది అనుకోలేదు మేము అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. అంటే దీని వెనకాల ఏదో ఉంది అని అయితే ఒక రకంగా మనకు అర్థమవుతున్న సిచ్యువేషన్. ఎందుకంటే ఆ షూటింగ్ సగంలోనే ఉంది, దానికి ఆల్రెడీ బాండ్ ఇచ్చింది, ఒక వన్ ఇయర్ వరకు బాండ్ రాసింది. సో మళ్ళీ దాని తర్వాత ఇంకా బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. అండ్ అవే ఇవే కాకుండా కొన్ని యాడ్స్కి కూడా సీఎం నందిని సైన్ చేసింది. సో ఆ యాడ్స్ పూర్తవ్వకుండానే ఈవిడ అనంతలోకాలకి వెళ్ళిపోవడం, కా అంటే బలవన్మరణానికి పాల్పడటం. ఒక వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డారు అంటే సో అంటే తీసుకోలేని బాధ వాళ్ళని అంత ఇబ్బంది పెడుతుందని, సో కేవలం పెళ్ళి ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒక రకంగా మిత్ అని చెప్పుకోవాలి మనం. అంటే అంటే నాకు ఇప్పుడు వద్దు అంటే ఒకవేళ ఇంట్లో వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఈ అమ్మాయి చక్కగా హ్యాపీగా తన సీరియల్స్ చేసుకుంటూ తన లైఫ్ హ్యాపీగా గడిపే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కేవలం పెళ్ళి ఒత్తిడి చేస్తున్నారనే ఒకే ఒక్క రీజన్ అయితే నిజంగా అంటే ఈ బలవన్మరణానికి యాప్ట్ అయ్యే సిచ్యువేషన్ కనిపించట్లేదు. సో ఏది ఏమైనప్పటికీ సీఎం నందిని బలవన్మరణం ఇప్పుడు తమిళ, కన్నడ టెలివిజన్ రంగాల్లో కలకలం రేపుతోంది. సో వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను సతీష్ మాట్లాడుతూ, నందినికి ఇంకా పెళ్లి కాలేదు, సో ఇలా జరగడం ఏంటో అర్థం కావట్లేదు, ఏ కారణం అన్నది ఈ ఘటన జరిగిందన్నది పోలీసులే చెప్పాలి. సో ఒక ప్రతిభావంతమైన నటి జీవితం ఇంత త్వరగా ముగుస్తుందని మేము అనుకోలేదు. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా మేము జరగ జరగకూడదని అనుకుంటున్నాం అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ సతీష్, యాక్చువల్గా సతీష్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి గౌరీ సీరియల్లో ఇద్దరు కలిసి వర్క్ చేశారు. అండ్ వీళ్ళిద్దరు కలిసి చాలా రీల్స్ ఉంటాయి అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా అండ్ యూట్యూబ్ షార్ట్స్లో కూడా వీళ్ళిద్దరూ రీల్స్ చేస్తుండేవారు గతంలో. సో అంటే ఒక ఒక రకంగా ఒక బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు. కానీ అలాంటి నందిని ఇంత జోవెల్గా ఉండి ఇంత ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి ఒక కెరీర్ కోసం తనను తాను బిల్డ్ చేసుకోవాలని, అంటే అంత చిన్న ఏజ్లోనే డ్యూయల్ రోల్ వరకు గౌరీ సీరియల్లో యాక్ట్ చేస్తుంది అంటే జస్ట్ ఇమాజిన్ తన తన కసి, వర్క్ పైన తన కసి ఎంత ఉందనేది. సో అలాంటి నందిని అకాల మరణం నిజంగా చాలామందిని షాక్ గురి చేసింది. సో ఇండస్ట్రీని మొత్తాన్ని కలిచేస్తుంది. సో ఈ తరహా ఘటనలు మనల్ని మానసిక ఆరోగ్యంపై ఒక రకంగా మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక కష్టం వచ్చింది, ఒక నష్టం వచ్చింది, ఏది వచ్చినా సరే సో మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు నిజంగా. సో అంటే ఒక సినిమాలో అంటారు కదా, కష్టాలు ఎవరికి వస్తాయంటే భరించగలిగిన శక్తి ఉన్నవాడికే కష్టాలు వస్తాయని చెప్పి రీసెంట్గా ఒక డైలాగ్ కూడా చాలా ఫేమస్ అయింది. పెద్ద అమితాబ్ బచ్చన్ మనం చెప్పిన మాటలు కూడా మనం విన్నాం. చాలా రీల్స్లో అవి అవి చాలా ఫేమస్ అయ్యాయి, పాపులర్ కూడా అయ్యాయి. సో ఏదేమైనప్పటికీ అంటే బలవన్ మరణం అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో అది ఎవరైనా సరే, ఎందుకంటే మీరు అనుకుంటారు వెళ్ళిపోతారు ఓకే అని, కానీ మిమ్మల్ని నమ్ముకున్నోళ్ళు సో వాళ్ళంతా చాలా ఇబ్బంది పడతారు. ఒక్క నిమిషం వాళ్ళు పడే వేదన గనక మీరు ఆలోచించగలిగితే అసలు ఆ సూసైడ్ చేసుకోవాలి, బలవన్మరణానికి పాల్పడాలి అనే ఒక ఆ యొక్క ఇదే అంతే అసలు మీ మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో ఒక్కసారి అంటే ఇక్కడ నందిని విషయంలో కేవలం పెళ్ళి అనే ఒక దాంతో ఇబ్బంది పెడుతున్నారు నన్ను అని బాధపడింది. నిజంగా ఆ అమ్మాయికి ఆ ఇబ్బంది కన్నా ఇంకా వేరే ఇబ్బంది ఏదో ఉంది అక్కడ. సో ఏమి లేకుండా ఒక పెళ్లితోనే ముడిపడలేదు తన మరణం. సో ఏదేమైనప్పటికీ ఎవరైనా ఇలాంటి టైంలలో కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి బలవన్ మరణానికి. సో నందిని మరణం గురించి మీరేమనుకుంటారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.